హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మన మేకల ధరలు, గొర్రెల ధరలు అయితే తెలుసుకుందాం. మన వీడియో అయిపోయే రాక చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్. అన్న, ఈ పొడేలానే ఎంత చెప్తాను ఒకటి? ఆ? అంటే ఎంత చెప్తాను? పెద్దదేమో. ఆహా. ఈ మేకపోతు 4500. అడగచ్చా ఇంకా తక్కువ? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. ఏ ఊరన్నా? పదమూడు రేనా? అన్న, మనయేనా ఇవి అన్ని మేకలు?
మొత్తం అనే.
ఎంత చెప్తానా?
మేక తీరు రేటు ఉంటుంది.
ఈ మేకకి ఎంత చెప్తాను?
ఒక మేకకు సొమ్ము తీరు రేటు 8.5.
దీనికి?
8,000.
ఆ,
కుర్రకు 8,000.
ఆ,
ఆ మరక పిల్లకు 4,000.
ఆ.
పోతుకు 6,000.
పోతుకు ఈ కర్ర పోతా?
మేకకు.
6000.
6,000, 60.
ఆ తెల్ల పోతు, ఆ తెల్ల పోతా మరక?
7.5.
7.5. అడగచ్చా ఇంకా తక్కువ కూడా?
అడగచ్చు.
అడగచ్చా? ఏ ఊరానా?
మాది కొత్తపల్లి, పాలకుర్తి మండలం.
ఆ.
పెద్దపల్లి జిల్లా, పాలకుర్తి మండలం, గ్రామం కొత్తపల్లి.
బాబు, ఇవన్నీ మేకలు నీయేనా? ఎన్ని మేకలు అవి? 13 మేకలు. ఎంత కూడా తీసుకున్నారు? ఆ? 7,000 కోటియా? 13 మేకలు 7,000 కోటి.
అవి రెండు వేరే కొన్నా అని.
అవి ఎట్లా కొన్నారు రేటు?
అవి 8,000 కోటి.
గా అటు పక్క రెండా? ఎనిమిది ఎంత?
8,000 కోటి.
8,000 కోటి. ఏ ఊరు బాబు?
ఉన్నారు.
ఆ?
ఉన్నారు.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన మేకల ధరలు, చాలా తక్కువ. అన్న, మనయేనా ఇవి మేకలు? పోతున్నాయా ఆయన?
ఒక్కటే పోతుందన్న.
ఇది ఒక్కటా?
ఇది ఒక్కటే.
ఎంత చెప్తానా రేటు?
7,500 చెప్తున్నాను.
7,500. ఇవి చిన్న చిన్నవి?
చిన్న 6,000 చెప్తున్నా, 5,000.
ఓ, అంటే ఇవి కూడా పోతులేనా?
మరకలు.
మరకలు. 6,000.
5,500.
6,000, 5,500.
5,500.
అడగచ్చు ఇంకా తక్కువ కూడా?
ఇంకా కూడా అడగచ్చు.
ఆ పెద్ద పెద్ద మేకకు?
పెద్దది పోయిందన్న.
అమ్ముడు పోయిందా?
పోయింది.
ఎంతకైందన్న?
8.5.
8.5. తక్కువ పోయింది బాగా. ఈ వారం అయితే మేకల ధర అయితే ఇలా ఉన్నాయి. మన ఛానల్కి ఇట్లా కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ఏ ఊరన్నా?
తక్కలపల్లి అన్న.
తక్కలపల్లి. తక్కలపల్లి నుంచి వచ్చిరా?
బాబు మనయేనా ఇవి?
మనే.
పొడేళ్ళ ఇవి?
పోతులే.
పోతులే మొత్తం. ఎన్ని తెచ్చినా?
40.
అమ్ముడు పోయినాయా? ఇవి మిగిలినాయా?
ఈ ఐదు ఉన్నాయి.
ఈ ఐదు ఉన్నాయి. ఎంత కూడా చెప్తాను?
ఈ ఐదు తొమ్మిది తోటి చెప్తాను.
తొమ్మిదితో చెప్తాను.
7.5 తోటి అడుగుతాను.
7.5తో అడుగుతారు. మరి అడగచ్చా ఇంకా తక్కువ కూడా?
ఏ, ఇక అంత తక్కువ అంటే అది ఎనిమిది, ఎనిమిది తక్కువ ఇయ్య.
8,000కు తక్కువ ఇయ్యరు.
8,000 తక్కువ.
పొడేలు గట్టిగానే ఉన్నాయి. ఏ ఊరా?
అంకట్పల్లి. అంకట్పల్లి లక్షపేట దగ్గర.
అంకట్పల్లి.
అంకట్పల్లి లక్షపేట దగ్గర.
ఈ వారం అయితే పొడేళ్ళ రేట్ అయితే ఇలా ఉన్నాయి. మన ఛానల్ గిట్లా కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాబు మన మేక ఎంత చెప్తానా?
చెప్తాను 13.
13,000 చెప్తాను. 13,000 అయితే చెప్తాను బాబు మేక. చూడు ఆనే.
సూడే, రెండు మూడు పిల్లలు ఎత్తాయి.
రెండు మూడు ఎత్తా. ఎంత చెప్తాను రేటు?
13 చెప్తాను, రేటు కూడా అటు ఇటు ఒక వెయ్యి అటు ఇటు చేసి ఇవ్వచ్చు.
ఇంకా తక్కువ కూడా అడగచ్చుగా?
అడగచ్చు.
తక్కువ కూడా అడగచ్చా? 13,000 అయితే చెప్తాను. సూడి మేక చూడండి ఫ్రెండ్స్. ఎవరు బాబు?
లక్షెట్టిపేట.
లక్షెట్టిపేట. బాబు మీయేనా ఇవి? మరకలేనా మొత్తం?
అన్ని మేకలు, పిల్లలు.
ఈ చిన్న పిల్లలు ఎంత చెప్తారు రేటు?
మొత్తం లాటు 1,30,000.
మొత్తం 1,30,000.
ఆరు పిల్లలు, ఆరు మేకలు.
ఎన్ని?
ఆరు పిల్లలు, ఆరు మేకలు.
ఆరు పిల్లలు, ఆరు మేకలు. ఆరు మేకలు, ఆరు పిల్లలా? 1 లక్ష 1,30,000 అయితే చెప్తాను.
30.
గుత్త చిన్న పిల్లలు ఉన్నాయి. ఏ ఊరే?
మల్యాలు.
మల్యాల్. బాబు మనయేనా ఇవన్నీ? మొత్తం పొడేలేనా? ఎన్ని మొత్తం?
25 ఉన్నాయి.
25 ఉన్నాయా? 25 పొడేళ్ళు గట్టిగా ఉన్నాయి.
ఒక్క స్థలమే పెడతలేవు, ఏ
ఎంత చెప్తానే?
చెప్తాను, 8.5 చెప్తాను.
8.5కు అడగచ్చా మరి తక్కువ?
అడగచ్చు.
8.5 అయితే చెప్తాను, తక్కువ కూడా అడగచ్చట. పొడేళ్ళు అయితే గట్టిగా ఉన్నాయి. ఏ ఊరున్నారా? ఏ ఊరే?
ఆదిపూర్.
ఆదిపూర్.
ఎంత కూడా చెప్తారే?
పోయినాయి బాబు, 12,000 ఒకటి పోయినాయి.
12,000కు ఒక మేక పోయిందా?
తెచ్చుకో బాబు, తాళ్ళు తెచ్చుకో.
మొత్తం ఎన్ని? ఓ అయ్యా, మొత్తం ఎన్ని? 10 మేకలా? 12,000కు ఒక మేక అయితే వేయింది.
12,000కు ఒకటి.
12,000కు ఒకటి. తమ్ముడు నీదేనా పోదు? ఎంత చెప్తాను తమ్ముడు? 13.5. 13.5 అయితే చెప్తాను. గట్టిగా ఉన్నది. అడగచ్చా తమ్మి? అడగచ్చా? పోత అయితే 13.5 చెప్తాడు, గట్టిగా ఉన్నది. అడుగులు కూడా అడగచ్చట. రాజారాంపల్లి అంగట్లో చాలా తక్కువకి వస్తాయి ఫ్రెండ్స్ మేకలు. ఏ ఊరు తమ్మి? కన్నపల్లి, లక్ష్మీ దగ్గర. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా మీదేనా ఇది మేకపోతు? ఎంత చెప్తాను? 7.5. 7.5 అయితే చెప్తాను అన్న. అడగచ్చా తక్కువ? తక్కువ కూడా అడగచ్చాడ. పోతుల రేట్లు అయితే చిన్న పిల్లల రేటు కూడా బాగా రేటు ఉన్నది. ఏ ఊరే? అర్రకొండ. అన్న మనే నానే పొడేళ్ళు అవి? గొర్రె పొడేలు. ఎంత చెప్తానే? 6,000, 7,000. అడగచ్చానే? ఏ ఊరే?
చెప్పదండి.
పోదాండి.
చెప్పండి, ఆర్నకోట.
అర్ణకొండ. గట్టిగా ఉన్నాయి మేకలు అయితే.
లోకల్.
మనయేనా ఇవి? గొర్రె పొడేలా?
ఒకటి గొర్రె, ఒకటి పొడేలు.
ఇది పెద్దదానికి ఎంత చెప్తాను?
7,500 చెప్తాను.
దానికి?
6,000.
6,000. అడగచ్చా?
అడగచ్చు.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి.
లోకల్.
లోకల్. ఏ ఊరన్నా?
ఆర్నకొండ.
ఆర్నకొండ. ఎంత చెప్తాను రేటు? కానీ ఎంత తీసుకున్నావు? 21,000. 21,000 పెట్టినావా? గట్టిగా ఉన్నది పోతు.